నమస్కారం, నేను కొమరవెల్లి యాదవ్. ఈ వీడియోలో మనం కొంతమంది రైతు సోదరులు బోర్ వేసే సమయంలో కొన్ని సందర్భాలలో బోర్ మొత్తం బండలోనే తెగిందనే ఉద్దేశంతో కేసింగ్ని పూర్తిగా వేయడం లేదు.
बंदर भी थोड़ा अच्छा रहेगा रे।
ఓ నాలుగు కోతలు తెచ్చుకోవాలి.
బోర్ లోపలికి నీళ్లు బండ సందులో నుండి రావడం జరుగుతుంది. ఆ బండ సందులో నుండి నీళ్లు వచ్చే క్రమంలో నీళ్లతో పాటు ఇసుక మరియు మట్టి బోర్ లోపలికి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విధంగా నీటితో పాటు ఇసుక మరియు మట్టి రావడం వల్ల బోర్ కూడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా మోటార్ పై కూడా ఇసుక మరియు మట్టి కూరుకుపోయి మోటార్ బయటకు తీసిన రాకుండే విధంగా లోనే ఉండిపోయే అవకాశం ఉంటుంది. కేసింగ్ వేసినట్లయితే బోర్ యొక్క లైఫ్ కూడా పెరుగుతుంది. ఫుల్ కేసింగ్ వేసిన బోర్లోకి నీళ్లు కేసింగ్ ద్వారా ఫిల్టర్ అయ్యి బోర్లోకి రావడం జరుగుతుంది. ఈ విధంగా బోర్లు అర్ధాంతరంగా ఫెయిల్ అవ్వడంతో రైతు సోదరులు ఆర్థికంగా చాలా నష్టపోతున్నారు.